ఉదయం నుండి నేను ఎంత సంబరపడిపోతున్నానో. నన్ను ఎల్లకాలము నిలబెట్టింది. శారీరకంగా నేను వెళ్ళిపోవచ్చు, కానీ రామచంద్రామృతం ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. ప్రజల హృదయాల్లో ఉంటుంది, విద్యార్థుల హృదయాల్లో ఉంటుంది, ఎప్పుడూ గుర్తుకు తెస్తూ ఉంటుంది. నేను పూర్తి అనుభూతిని అనుభవిస్తున్నాను. ఏమి చెప్పాలో, ఎట్లా చెప్పాలో మాటలు అనేవి నా నుండి దూసుకురావడం లేదు. వెల్లిలో జన్మించినప్పటికీ గుండ్లగూడెం నాకు జీవితాన్ని ఇచ్చింది. గుండ్లగూడెం నాకు సాహిత్యం ఇచ్చింది. గుండ్లగూడెం నన్ను ఉపాధ్యాయుడిగా నిలిపింది, వక్తగా నిలిపింది. ఈ వైభవానికి చక్కని ప్రేరణ గుండ్లగూడెం. ఈ సంపదకు గొప్ప ప్రేరణ గుండ్లగూడెం. గుండ్లగూడాన్ని ఇలాగ కవ్వించి నాకు సత్కారం జరిపించిన డాక్టర్ పోరెడ్డి రంగయ్యది ఈ వైభవం. ఇది మట్టి కాదు, ఇది మట్టి కాదు, ఇది గుండ్లగూడెం యొక్క హృదయం. గుండ్లగూడెం యొక్క హృదయం ఈ మట్టి. మలయ పర్వత అరణ్య ప్రాంతాల్లో ఉన్న అన్ని చందన వృక్షాలను చూర్ణం చేసి ఒక రాశిగా పోస్తే ఆ రాశి గుండ్లగూడెం మట్టి కణం ముందు ఓడిపోతూ ఉంటుంది. బాగా పరిమళాలను వెదజల్లే పారిజాతం యొక్క పరిమళం కూడా ఈ మట్టి ముందు ఓడిపోతూ ఉంటుంది. ఈ మట్టి నాకు విజయాన్ని ఇచ్చింది. ఈ మట్టి నాకు సర్వ చైతన్యాన్ని ఇచ్చింది. దీన్ని నేను నా నుదుట్లో పెట్టుకుంటున్నాను. చూడండి, నా నుదుట్లో పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈ వైభవం ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడ దొరుకుతుంది? రెండు వేల రెండులో నేను ఈ మట్టిని నుదుటి తిలకంగా దిద్దుకున్నాను. ఉద్యోగ విరమణ చేసినప్పుడు రంగయ్య జరిపించిన ఉద్యోగ విరమణ అభినందన సభ, ఆ సందర్భంగా చంద్రాలోక అనే సావనీరు పబ్లిష్ చేయడం రంగయ్య సంపాదకత్వంలో. ఇప్పుడు కూడా ఈ మూడు నెలల నుండి మీరు చూస్తూనే ఉన్నారు. అట్లా రంగయ్య ఆ తర్వాత ఈ కార్యక్రమం ప్రేరణ పోరెడ్డి ఉప్పల్ గారు ఈ సహస్ర చంద్రదర్శనం చేయాలని, అమృతోత్సవం చేయాలని ప్రేరణ ఇచ్చినటువంటి వారు పోరెడ్డి ఉప్పల్ గారు. వారు నాకు రెండు పుస్తకాలు అచ్చు వేయించినారు. ఆయా సాహిత్య సమావేశాల్లో డబ్బు సహాయం చేస్తున్నారు. వేరువేరు పుస్తకాలు అచ్చు వేసుకున్నప్పుడు డబ్బు సహాయం చేసినారు. అన్ని విధాలుగా నాకు సహాయం చేసినారు. నేను వారిని ఏ విధంగానూ మరచిపోలేను, ఎప్పుడు జ్ఞాపకంగా ఉంటుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు బ్యాచ్ విద్యార్థులు సమీక్షణం పేరుతో ఒక పుస్తకాన్ని కందారపోజు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో అచ్చు వేయించినారు, చాలా సన్మానించినారు. అది గొప్ప విషయం. ఈనాటి ఈ కార్యక్రమం ఇట్లా కావడానికి ఎందరెందరో ఆర్థికంగా సహాయపడినారు, ఆర్థికంగా సహాయపడినారు. ఎన్నో పేర్లు నేను ఇక్కడ చెప్పాల్సి ఉంది, కానీ శక్తి చాలడం లేదు. ఉదయం నుండి ఈ విధంగా నాకు వెంబడిగా ఉంటూ నాకు సహాయ సహకారాలు అందిస్తూ, అంతకుముందు కూడా వారు ఆర్థికంగా సహాయం చేసినటువంటి వారు, నన్ను సన్మానించినటువంటి వారు దూసరి మురళి గారు. అట్లాగనే ఇంకా ఇక్కడ అనేకులు ఉన్నారు. ప్రియమైన విద్యార్థులారా, నేను పేర్లు మర్చిపోవచ్చు, అన్యదా భావించకూడదు. గౌరవనీయులైన ప్రజలారా, నన్ను అపార్థం చేసుకోవచ్చు చేసుకోవద్దు. ఎందుకంటే నేను అన్ని వెంట వెంట చెప్పలేకపోతున్నాను. ఈ సర్వ విధాలైన ఈ సౌభాగ్యానికి, ఆనాటి సౌభాగ్యానికి కారణం రంగయ్య. ఆయనకు మంచి జరగాలి, ఆయన కుటుంబ సభ్యులకు మంచి జరగాలి. ఎంత చెప్పాలని ఉబలట పడుతున్నానో, ఆరాట పడుతున్నానో, కానీ ఒక విధమైనటువంటి శ్వాస కొంత ఇబ్బందిగా ఉన్నది. ఎవరిని నేను మర్చిపోవడం లేదు. నన్ను సన్మానించిన విద్యార్థులందరికీ, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థులందరికీ జయమగుగాక, జయమగుగాక. నా కుటుంబ సభ్యులకు కూడా జయమగుగాక, విజయమగుగాక. శుభం కలగాలి. అందరికీ మన్నించండి.
ధన్యవాదాలు సార్. కాబట్టి.